హాయ్ ఫ్రెండ్స్, మేమైతే visal martకి వచ్చామండి. ఇక్కడైతే మంచి మంచి ఆఫర్లు అయితే నడుస్తున్నాయని మాకైతే ఎవరో గాలి గంగన చెప్పాడు. మేమందరం అన్ని కొనేద్దాం, సంచులు నింపేద్దాం, దుమ్ము దులిపేద్దాం అని ఇంట్లో చెప్పొచ్చామండి. కానీ నిజానికి మ్యాటర్ అయితే అది కాదండి. ఎండలు మామూలుగా లేవండి, వేడితో చచ్చిపోతున్నాం అనమాట. డైలీ చెమటలతో వాన వాన విల్లువాయే అలా అయిపోయిందండి ఇక పరిస్థితి. సరే కాసేపు చల్లగాలికి బయట నుంచుందాము అని అంటే హైదరాబాద్లో ట్రాఫిక్ వామ్మో, ఇలా కాదు అని చెప్పి ఒక మాల్కి వెళ్ళిపోదాం అని ప్లాన్ అయితే చేసుకున్నాం. సరే ఇక అది ఇది అని అనుకుంటూ visal martకి అయితే వచ్చామండి. ఇక్కడైతే వచ్చినాక చూసినాక అయితే మేమైతే షాక్ అండి. చక్కగా అవైలబుల్ కాస్ట్లో మంచి మంచి ప్రైస్తో అసలు సూపర్ క్వాలిటీతో చాలా బాగున్నాయండి అన్నీ. ఫస్ట్ ఫస్ట్ అయితే ఎంట్రన్స్ మొత్తం లేడీస్ వేనండి. షాపింగ్ అంటే ఫస్ట్ ఆడవాళ్ళే. ఈ మాల్స్ ఇలాంటివన్నీ బాగా నడుస్తున్నాయంటే కేవలం అది మా ఆడవాళ్ళ వల్లే అని మీ కొందరు మొనగవాళ్ళు అంటారు. ఆ సంగతి పక్కన పెడితే ఇక్కడ అందరికీ ఉన్నాయండి అన్ని అవైలబుల్ కాస్ట్లో అనమాట. పిల్లలకి కూడా చక్కగా ఈ సమ్మర్లో చక్కగా ఫ్రీగా వేసుకోవడానికి అన్ని అవైలబుల్ కాస్ట్లో చాలా మంచిగా ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మగవాళ్ళకు కూడా టీ షర్ట్స్, షార్ట్స్ అంటూ చాలా బాగున్నాయండి అన్నీ. ఒక ఫ్లోర్ అంతా మగవాళ్ళకేనండి. అసలు ఎలా ఉన్నారంటే అక్కడ జనము పులిహార పొట్లాల కోసం లైన్లో నుంచున్నట్టు అసలు ఖాళీ లేదండి. అరే హస్బెండ్స్ కోసం ఏమైనా తీసుకుందామని మాకు ఎప్పుడోగా నా కోరిక కలగదు, కలిగినప్పుడు ఇక్కడేమో అసలు ఖాళీ లేదు. అన్నీ అంత బాగున్నాయి అనమాట. Hundred rupees, one fifty rupees అన్నీ అవైలబుల్ కాస్ట్లో అనమాట. ఈ సమ్మర్కి రఫ్గా ఎంత బాగా యూస్ చేసుకోవచ్చు అనమాట మనమైతే. సరే అని ఇక వాళ్ళకు కూడా ఏదో రకంగా తీసుకున్నాము. మొత్తానికి షర్ట్స్ కూడా మంచి అవైలబుల్ కాస్ట్లో ఉన్నాయండి. క్వాలిటీ వైజ్ చూసుకుంటే చాలా బాగున్నాయండి. మాకైతే చాలా నచ్చాయి. మేము కూడా అన్ని మంచిగా తీసుకున్నాం. ఇంకా ఇంకా ఎవరికి వాళ్ళు అక్కడ కుప్ప ఉంటుంది, ఆ కుప్పలో నెతికేసుకోవడమే, నచ్చినవి తీసుకోవడం, నచ్చని పడేయడం, అంత దయం. మా పిల్లలైతే అక్కడున్న ట్రాలీలని అవని ఇవని అన్నీ తీసేసి రచ్చ రచ్చ చేశారండి మొత్తానికి. పిల్లలకి బిస్కెట్స్ ఏంటి అన్నీ కూడా, స్నాక్స్ కూడా అవైలబుల్ కాస్ట్లో ఉన్నాయండి. చక్కగా అయితే అన్నీ కొనేసుకున్నాం మేమైతే. సరదాగా ఏసీలో అలా కొంచెం చల్లగాలి పీల్చొచ్చు, హ్యాపీగా షాపింగ్ కూడా చేయొచ్చండి. కాస్ట్ కూడా తక్కువ కాబట్టి ఈజీగా కొనుక్కోవచ్చు కూడా, మరి మొహమాట పడక్కర్లేదు, అంత ఈజీగా కొనుక్కోవచ్చు. ఆడపిల్లలకైతే చాలా మోడల్స్ ఉన్నాయండి. మేమైతే మా పిల్లలందరికీ అక్కడ వేసేసి జాగ్రత్తగా ఎక్కడెక్కడ పెట్టేసాం మళ్ళీ, అంత బాగున్నాయన్నమాట అన్నీ. కొంచెం అన్నీ తక్కువ కాస్ట్లో వస్తున్నాయని అంటే చాలా ఆలోచిస్తామండి, కానీ అలా ఏం లేదండి. ఇక్కడ అన్నీ బాగున్నాయి, క్వాలిటీ వైజ్ అయితే అన్నీ బాగున్నాయండి. మేమైతే బాగా పరీక్షించే చూసాము. కానీ ఇలాంటి షాపింగ్స్కి వచ్చినప్పుడు నాకు తెలిసి మన లేడీస్ మాత్రమే వస్తే బాగుంటుంది. నిజమేనండి, మన లేడీస్ అయితే కొంచెం ఓపికగా సహనంగా అని నెతుక్కుంటాం. మగవాళ్ళకి కొంచెం అలాంటివి కొంచెం తక్కువ ఉంటాయి కదా, సో లేడీస్ మాత్రమే అయితే బాగుంటుంది. చిన్న పిల్లలు ఉన్నారు మాకు అని అనుకుంటే మాత్రం మగవాళ్ళని హస్బెండ్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకుని రండి షాపింగ్కి. మీరు షాపింగ్ చేసుకునే లోపు వాళ్ళు కొంచెం పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు, బాగుంటుంది. లేదు వాళ్ళకేమైనా బోర్ కొడుతుంది అని అంటే మాత్రం మొత్తం నాలుగు ఫ్లోర్లు పైకి ఎక్కి దిగమనండి స్టెప్స్, కొంచెం వాళ్ళు కూడా టైం పాస్ అవుతుంది. మేమైతే పిల్లల్ని కూడా మేమే మేనేజ్ చేసుకుంటాం. దే అని చెప్పి వచ్చామండి. కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం పిల్లలు రచ్చ రంబోలా చేశారండి. మొత్తం అక్కడ ఉన్న బట్టలన్నీ తీసేయడం, పడేయడం మామూలుగా లేదు గోల. అరే అటొగ్గంతు ఇటొగ్గంతు అయిందండి మాకు, మామూలుగా లేదు. పరిగెత్తించేశారన్నమాట. అక్కడ ఉన్న చెప్పులు లాగేయడం, బట్టలు లాగేయడం, పిచ్చ పిచ్చ గోల చేశారు మొత్తానికి. ఎవరు ఎంత గోల చేసినా షాపింగ్ మాత్రం మా అసలు మానం కదండి లేడీస్. మమ్మల్ని పిల్లలు ఎంత దారుణంగా డిస్టర్బ్ చేసినా మేము మాత్రం పర్ఫెక్ట్గా ఏం కొనాలి అనుకున్నామో అవన్నీ కొనేసామండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. కానీ ముఖ్య గమనిక, పిల్లల టాయ్స్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అవి కావాలి ఇవి కావాలని రచ్చ రచ్చ చేస్తారు. మా పిల్లలైతే అలాగే చేశారండి. మేము అసలు ఏమి కొనమురా బాబు అని చెప్పిన మా మాట వినలేదండి. కొన్ని కొన్ని సీల్ అయితే ఓపెన్ చేసేసారండి అక్కడే. మేము ఇంకా అవి తీసుకెళ్ళి సైలెంట్గా ఎవరూ చూడకుండా మళ్ళీ అక్కడే పెట్టేసి వచ్చేసామండి. పిల్లలతో ఇలాగే ఉంటుందండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయితే ఖచ్చితంగా రావాలండి. ఇక్కడైతే అన్ని మాట అన్నీ ఉంటాయి ఈజీగా తక్కువ కాస్ట్లో. ఓపిగ్గా నెతుక్కుని బొట్లో వేసుకోవడమేనండి. అంత బాగున్నాయి అన్నీ కూడాను, మంచిగా కొనుక్కోవచ్చండి మీరైతే షాపింగ్ చేసుకుంటే. కొత్తగా పెళ్ళైన వాళ్ళు రకరకాల డ్రింక్స్ అయితే ఉన్నాయండి. ఏదైనా ఓపెన్ చేసుకుని తాగేద్దామా, పనిలో పని పిల్లల మీద ఎట్టేద్దాం అని అనుకున్నామండి మేమైతే. సరే మరీ అంత బాగోదేమోలే అని చెప్పి మళ్ళీ అక్కడే పెట్టేసి వచ్చేసామండి అవన్నీ. కిచెన్ ఐటమ్స్ అయితే అన్నీ చాలా అవైలబుల్ కాస్ట్లో బాగున్నాయండి. బాటిల్స్ కూడా twenty rupees thirty rupees bottles అండి, చాలా బాగున్నాయండి. ఆ బాత్రూమ్ కడుక్కునే బకెట్లు ఎంత ముద్దుగా ఉన్నాయోనండి, చాలా బాగున్నాయి.